పిడుగుల వాన బీభత్సం, ఇద్దరి మృతి. కర్నూలు జిల్లాలో బాలుడు, అనంతపురం జిల్లాలో మహిళ మృత్యువాత. అన్నమయ్య జిల్లాలో నేలమట్టమైన ఇల్లు, పంటలకు భారీగా నష్టం. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షం, మరో 2 రోజులు ఇదే పరిస్థితి. సో మనం చూసుకుంటే ఆకస్మిక వర్షాలు, పిడుగుల వాన బీభత్సం సృష్టించి ఏపీలో భారీగా మరణాలు అయితే సంభవించాయి. సో మనం చూసుకుంటే రాష్ట్రంలో పిడుగుల వాన బీభత్సం సృష్టించింది. కర్నూలు, అనంతపురం జిల్లాలో పిడుగుల పాటుకు ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోయారనమాట. కర్నూలు జిల్లాకు పిడుగుల వాన తీవ్ర విషాదం అయితే మిగిలించింది. కందనాది గ్రామానికి పిడుగుపడి బాలుడైతే మృతి చెందిన ఘటన అయితే చోటు చేసుకుందనమాట. అదేవిధంగా చూసుకుంటే ఒక మహిళ కూడా చనిపోయే పరిస్థితి అయితే వచ్చింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ భారీ వర్షం ఏదైతే వడగండ్ల వాన అనేది విషాదాన్ని అయితే మిగిలించింది ఏపీలోని. సో ఈ మళ్ళీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.